ప్రకాశం జిల్లా కనిగిరిలో రా కదలిరా అనే యొక్క టైటిల్ పెట్టి ప్రకాశం జిల్లా మొత్తానికి జనాలను పోగేసి ఆయన ఒక సబ్ పెట్టాడు రా కదలిరా దివంగత ఎన్టీ రామారావు గారి రాజకీయ నినాదమైనటువంటి తెలుగుదేశం పార్టీ పిలుస్తోంది రా కదలిరాలోంచి ఎన్టీ రామారావు గారి యొక్క ఆత్మని తెలుగుదేశం పార్టీని పీకేసి రా కదలిరా ఎవరు రావాలి ఎందుకు రావాలి ఈయన ఎవరికి ఏం చేశాడని చెప్పని రావాలి ప్రజలు ఎందుకు రావాలి అసలు ప్రజలు ఎందుకు కదలాలి సమాధానం చెప్పలేయన ఒక మంచి మాట చెప్పలేదు రా కదిలిరా అంటే ఎవరు రావాలి ఎందుకు రావాలి కారణాలేంటి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కానీ ముందు కానీ పద్నాలుగేళ్లలో నేను ఈ మంచి చేశాను మీకు ఈ ఐదేళ్లలో ఆ మంచి జరగట్లేదు కాబట్టి మీరు అందరూ కదిలిరండి నా నుంచి మీరు ఈ ప్రజలు మేలు పొందారు కాబట్టి మీరు అందరూ కదలరండి అని చెప్పేటువంటి ఒక్క మాట కూడా ఆ సభలో చంద్రబాబు చెప్పలేదు ప్రజలు ఎందుకు కదలాలి ఎందుకు రావాలి తన దగ్గరికి ఎంత అంటే పగవాడికి కూడా చంద్రబాబుకు పట్టినటువంటి దుర్గతి పట్టకూడదు రాజకీయాల్లో గంట సేపు గంటన్నర సేపు సభ మాట్లాడే ఆయన ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిడటం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం చంద్రబాబుకి గాలి కొట్టుకోవటం ఎవడన్నా మనకి పక్కోడు మనకు గాలి కొడితే సమ్మగా ఉండదు కానీ ఈయన గాలి ఈయనే కొట్టుకుంటూ ఉంటాడు అసత్యాలతో కూడినటువంటి పొగడ్తలు జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం ఆయన చెప్తున్నాడు ఆ సభలో ఎందుకంటే ఆ ఊరు కనిగిరిలో మీటింగ్ జరిగింది కాబట్టి ఆయన చెప్తున్నాడు కనిగిరి వాళ్ళు ఇక్కడ చాలా పేదరికంలో మగ్గిపోతారు హైదరాబాదు బెంగళూరు వెళ్ళి కోట్లు సంపాదిస్తారు కనిగిరి మొత్తం పేదరికం ఉంది అవకాశాలు లేక కనిగిరి వాళ్ళు బయటికి వెళ్తున్నారు నన్ను తీసుకురండి నేను వచ్చి కనిగిరిలో బెంగళూరు హైదరాబాద్ లాంటి అవకాశాలు కల్పిస్తాను కనిగిరి వాళ్ళకి బెంగళూరులో హైదరాబాద్లో దొరికేటటువంటి అవకాశాలని కల్పిస్తాను కనిగిరిలో అని చెప్పి చెప్తున్నాడు ఇది పాపం మాటలు కదా ఎంత పాపం రెండు వేల పంతొమ్మిది దాకా ఎవడున్నాడు చంద్రబాబు కదా ఉన్నది నువ్వే కదా ఉన్నది మరి కనిగిరి గుర్తు రాలేదు అప్పుడు కనిగిరి వాళ్ళకి మరి ఎందుకు అవకాశం కల్పించలా రెండు వేల పద్నాలుగు ముందు కూడా ఉన్నాం కదా మనం ఒక తొమ్మిదేళ్ళు అప్పుడేం చేశాం కనిగిరి కనపడలా కనిగిరిలో పేదరికం కనపడలా కనిగిరి వాళ్ళకి అవకాశాలు కల్పించడానికి మనసు రాలేదు రేపు అధికారాన్ని ఇస్తే వస్తాయి కని కనిగిరి వచ్చి కనిగిరళకు అవకాశాలు కనిపిస్తాడంట ఇంతకన్నా అరిచేతిలో వైకుంఠం చూపించడం ఇంకేముంది చెప్పండి నేను హామీ ఇస్తున్నా కనిగిరి వాళ్ళకి ఇటువంటి అవకాశాలు కల్పిస్తా అంట ఎక్కడ మీటింగ్ జరిగితే అక్కడ పవన్ కళ్యాణ్ ఏమో నేను ఈ ఊళ్ళో పుట్టానంటాడు ఈ ఊళ్ళో ఆడుకున్నానంటాడు ఇతనేమో ఈ ఊరికి నేను ఇది చేస్తాను హామీ ఇస్తానని మాట్లాడతాడు వీళ్ళిద్దరికి ఈ ఈ పిచ్చి మాటలు చెప్పేటువంటి అవలక్షణ ఉంది రాజకీయ నాయకులు ఇద్దరికి ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదని చెప్పి మాట్లాడతాడు ఆయన ఇవాళ జరిగేటువంటి రాష్ట్రంలో అభివృద్ధి నీ పద్నాలుగేళ్ల పాలనలో అసలు పంచాయతీలకు పంచాయతీ బిల్డింగ్ ఉందా గ్రామీణ ప్రాంతాల్లో గ్రామాల్లో ఒక్క కార్యాలయం ఏదన్నా ఉందా ఏముంది నీ పద్నాలుగేళ్ల పరిపాలనలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేసే దాంట్లో ఏ అవన్నీ ఏమైనాయి ఇవాళ మెడికల్ పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణం కానీ లేదా నాలుగు పోర్టుల నిర్మాణాలు కానీ లేదా రాష్ట్ర వ్యాప్తంగా వందల సంఖ్యలో రైతు భరోసా కేంద్రాల నిర్మాణం కానీ లేదా సచివాలయ భవంతుల నిర్మాణం అంటే పంచాయతీ ఆఫీసులు దాంట్లో ఉండేట్టుగా సచివాలయ భవంతుల నిర్మాణం కానీ గ్రామీణ ప్రాంతాల్లో గ్రామాల్లో ఇంటర్నల్ రోడ్ల నిర్మాణం కానీ ఇలాంటి అనేక పాఠశాలల నిర్మాణాలు కానీ ఇదేం అభివృద్ధి కాదా ఎన్ని ప్రైవేటు ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని ప్రైవేటు పరిశ్రమలు వచ్చినాయి ఎన్ని లక్షల కోట్ల రూపాయలు ప్రైవేటు పరిశ్రమల ఏర్పాటుతో ఈ రాష్ట్రానికి తరలివచ్చినాయి ఇవాళ ఆయన చెప్తాడు ఆదాయాన్ని పెంచి ఏ ప్రభుత్వం అయితే వ్యక్తుల యొక్క ప్రజల యొక్క ఆదాయాన్ని పెంచి వారి ఖర్చులు తగ్గిస్తే అదే సుపరిపాలన అంట చంద్రబాబు నాయుడు గారు అసలు ఈ పద్నాలుగేళ్లలో ఏం ఎవరి ఆదాయం ఏం పెంచాడు ఏం ఖర్చులు తగ్గించాడు అని చెప్తున్నాను రేట్లు ఎప్పుడన్నా తగ్గించాడా చంద్రబాబు పరిపాలనలో అతను పద్నాలుగేళ్ల పరిపాలనలో ఎప్పుడన్నా రేట్లు తగ్గించాడా అప్పుడు దాకా తన ప్రమాణ స్వీకారం చేసే రోజుకున్నటువంటి ఏ వస్తువు రేట్ అయినా కరెంటు ఛార్జీలు తీసుకుందాం ఏదైనా ఆర్టీసీ బస్సులు తీసుకుందాం దేని రేట్ అయినా తగ్గించాడా మోసపు మాటలు ఆయనంటే అమెరికాకి దారి చూపించాడంట ఆ దారిలో అనేక మంది ప్రకాశం జిల్లా నుంచి వెళ్ళిపోయి అమెరికాలో కోట్ల రూపాయలు సంపాదించుకుని సెటిల్ అయిపోయారంట బాగా సంపాదించారంట ఆయన చూపించిన దారిలో ఎంతో మంది వెళ్ళి ఈయన లేకపోతే మామూలుగా ఈయన ముఖ్యమంత్రి అయ్యే వరకు అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎవడు అమెరికా వెళ్ళలేదు విదేశాలు వెళ్ళలేదు విమానం ఎక్కలేదు ఎవడు ఈయన వచ్చి అందరినీ మామూలుగా తాళ్ళేసి కట్టి మనం ఎక్కి చెప్పించాడు పలకా పలకం పెట్టి చదువు నేర్పించాడు ఒకప్పుడు అంట ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు విపరీతంగా ఇచ్చే రాష్ట్రం ఏదంటే ఆంధ్రప్రదేశ్ అంటే తన్ను ఉన్నంగా చూపించేవాళ్ళంట అంట ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్పి మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి రెండు వేల పద్నాలుగులో ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా ఉన్నారు ఒక కోటి అరవై లక్షల పైచిలుకు కుటుంబాలు ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఒక కోటి అరవై లక్షల ఉన్న కుటుంబాల్లో ఎన్ని లక్షల ఎన్ని కోట్ల కుటుంబాలకండి ఒక కోటి ఇచ్చారా నర ఇచ్చారా కోటి అరవై ఇచ్చారా పది లక్షలు ఇచ్చారా ఎవరికి ఇచ్చారు ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఏం తీసుకున్నారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది సచివాలయం ఉద్యోగం ఏ ఉద్యోగం కాదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగమే కదా బేసిక్ ఎంత ఉంది మీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగతా కార్యాలయాల్లో బేసిక్ ఎంత ఉంటుందో దాదాపు అంతే ఉంటది కదా ఒక లక్ష నలభై వేల మంది సచివాలయ ఉద్యోగులు నలభై వేల మంది ప్రభుత్వ ఆరోగ్య శాఖలో డాక్టర్ల దగ్గర నుంచి కింద స్థాయి ఉద్యోగస్తుల వరకు నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఈ ఉద్యోగాలు కాదా ఇది ఉద్యోగ కల్పన కాదా రెండు లక్షల పైచీలకు రెండు లక్షల సుమారుగా రెండు లక్షల ఉద్యోగాల్ని రాష్ట్ర ప్రభుత్వంలో నిరుద్యోగ యువతకి నింపటం లేదా ప్రైవేటు పరిశ్రమల స్థాపన ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించటం ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మీ కళ్ళకు కనపడవు మీరు మాత్రం ఏమి చేయకుండానే అన్నీ చేసేసినట్టుగా ప్రజలు భ్రమించాలి ఎప్పటికప్పుడు మేము వస్తే ఇది చేస్తాం అంటే ఉండంగా మాత్రం ఏమీ చేయరు చంద్రబాబు నాయుడు కానీ చంద్రబాబు నాయుడు గారు తోడు పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళకి అధికారం ఉన్నప్పుడు మాత్రం ఏమీ చేరు ఈ రాష్ట్రానికి ప్రజలకి అధికారం పోయినప్పుడు మాత్రం మీరు మాకు అధికారం ఉండి అరిచేతిలో వైకుంఠం చెప్పిస్తాం మీకు అది ఇస్తాం ఇది ఇస్తాం ఉద్యోగాలు ఇస్తాం బంగారం ఇస్తాం ఇళ్ళు ఇస్తాం స్థలాలు ఇస్తాం సంపద సృష్టిస్తాం జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన బాధుడే బాధుడు అంట నిత్యావసర సరుకులు ధరం ఆకాశాన్ని అడుగుతున్నాయండి చంద్రబాబు నాయుడు గారిని ఒకటే ప్రశ్నిస్తున్నాం ఇవాళ మీకు హెరిటేజ్ కంపెనీ ద్వారా మీకు పొందినటువంటి షేర్ల ద్వారా ఏర్పడినటువంటి మీ వ్యాపారం బిగ్ బజార్ అనేటువంటి వెచ్చాలంటే కిరాణా సరుకులు ప్రొవిజన్ స్టోర్ వెచ్చాలు దొరికేటువంటి వంట నిత్యావసర సరుకులు దొరికేటువంటి బిగ్ బజార్ మీదే మీకు మీ భార్య గారికి మీ కొడుకు గారికి మీ కోడల గారికి మీ మనవడ గారికి వాటాలు ఉన్న సంస్థ బిగ్ బజార్ బిగ్ బజార్లో దా తీసుకుందాం హైదరాబాద్లో ఏ రేట్లు ఉన్నాయి బెంగళూరు బిగ్ బజార్లో ఏ రేట్లు ఉన్నాయి కందిపప్పు రేట్ ఎంత ఉంది చెనక్కాయ నూనె రేట్ ఎంత ఉంది విజయవాడలో చెనక్కాయ నూనె రేట్ ఎంత ఉంది కందిపప్పు రేట్ ఎంత ఉంది బియ్యం రేట్ ఎంత ఉన్నాయి దా మీ బిగ్ బజార్లో చూద్దాం ఏ రాష్ట్రంలో అయినా సరే చంద్రబాబు నాయుడుకున్నటువంటి బిగ్ బజార్ దుకాణాలు చంద్రబాబు నాయుడు గారికి వాటా ఉంది ఆ షాపుల్లో చూద్దాం పదండి ఏమండి సార్ వీళ్ళు విలేకరులు హెరిటేజ్ దేంటో కలిసింది సార్ ఉన్నాయి రండి హైదరాబాద్ వెళ్దాం రండి మీరు మూత పళ్ళే సార్ ఉన్నాయి సార్ షాపులు మొన్న కూడా హెచ్చి కొనుక్కొచ్చి తీసుకెళ్లి చూపించాం బెంగళూరులో ఎచ్చా కొని తీసుకెళ్లి అనంతపురంలో చూపించాం మొన్న అనంతపురం మీటింగ్కి వెళ్తా మీ ఇట్లాగే తీసుకెళ్లి బిగ్ బా బెంగళూరులో బిగ్ బజార్ లో కొను తీసుకెళ్లి చూపించాం ఇదిగో ఇది చంద్రబాబు నాయుడు దుకాణం అని చెప్పని హెరిటేజ్ సంస్థ దేంట్లో కలిసిందండి ఫ్యూచర్ సంస్థలో కలిసింది ఫ్యూచర్ లో చంద్రబాబు నాయుడు హెరిటేజ్ కూడా ఫ్యూచర్ కంపెనీకి సంబంధించిన దాని కింద బదలాయింపు జరిగింది ఫ్యూచర్ హెరిటేజ్ లో పాలు పెరుగు నెయ్యి మాత్రమే అమ్ముతారు ప్రస్తుతం అంతకుముందు అన్ని అమ్మేవాళ్ళు పాల ప్యాకెట్ రేట్ ఎంత ఉంది నెయ్య కేజీ ఎంత ఉంది హెరిటేజ్ లో బెంగళూరులో ఎంత ఉంది హైదరాబాద్ లో ఎంత ఉంది అదే మూడు వందల అరవై మూడు వందల డెబ్బై కదా అర కేజీ నెయ్య పాల ప్యాకెట్ అరలీటర్ అదే ముప్పై ముప్పై రెండు రూపాయలే కదా ఎక్కడైనా అదే ఉంది కదా ఏ ఆంధ్రప్రదేశ్లో రేటు ఏమైనా తక్కువ ఎక్కువ అమ్ముతున్నావా లేదా ఏమైనా తక్కువ అమ్ముతున్నారా మీ హెరిటేజ్ దాంట్లో పోనీ తేడాలు ఉన్నాయా బెంగళూరుకి